అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కొన్ని విషయాల ద్వారా మన యొక్క నమాజ్ ఖలల్ అయ్యే ప్రమాదం ఉంది, లేదా డిస్టర్బ్ అయ్యే ప్రమాదం ఉంది, లేదా అది స్వీకరించబడవచ్చు లేదా స్వీకరించబడకపోవచ్చు, అల్లా వాలం. కానీ అటువంటి వాటి నుంచి మనం రక్షణ పొందడం కోసం ప్రయత్నించాలి. ముందుగా కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే కనుక, ముందుగా నేను శాపగ్రస్తుడైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లా యొక్క రక్షణని, అల్లా యొక్క సాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన శాంతి సేవలు కురిపించండి వల్ల. ఆమీన్. ఉద్దేశపూర్వకంగా మాట్లాడితే, తెలిసి కూడా మాట్లాడితే మన నమాజ్ భంగమయ్యే అవకాశం ఉంది. వరుసగా అనేక కదలికలు వల్ల కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. మూడవది హదత్స్. నాలుగవది నాజీల నుండి బయటకు రండి లేదా నాజీలకు గురి కావండి అండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇక ఐదవది ప్రార్థన సమయంలో ఆమె ప్రకాశం బహిర్గతం అవుతుంది, అంటే శరీర భాగాలు ఒకవేళ బహిర్గతమైతే. ఇక ఆరవది ఉద్దేశాలను మార్చడం, నమాజ్ యొక్క ఉద్దేశాలను. ఏడవది కిబ్లా యొక్క ముఖాన్ని మనం సరిగ్గా చూసుకోకపోవడం, నమాజ్ మధ్యలో తినటం లేదా త్రాగటం లేదా నవ్వటం లేదా మతభ్రష్టులు కావటం, ఇలాంటి ఇంకా కొన్ని నియతకు సంబంధించినటువంటి కొన్ని కారణాల వల్ల మళ్ళీ ఈ యొక్క నమాజ్ అనేది భంగమయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని కుసు ఔర్ కుజు లేదా ఇఖ్లాస్ తోటి నమాజ్ చేయటం మంచిది అని చెప్పడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఇఖ్లాస్ తోటి ఇహ్ ఇహ్సాన్ తోటి నమాజ్ చేయండి అని చెప్పడం జరిగింది. అంటే ఇఖ్లాస్ లేదా ఇహ్సాన్ అంటే ఏమిటి అంటే, మనం అల్లాని చూస్తున్నాము లేదా అల్లా మనల్నైనా చూస్తున్నాడు అనే భయం, భక్తి, గౌరవ మర్యాదతోటి అల్లా అల్లా అల్లాని ఆరాధించడం కోసం వెళ్ళి మనం నిలబడ్డప్పుడు నిలబడ్డ చోటు నుంచి మన యొక్క కంటి చూపు ఎలా ఉండాలి, ఎక్కడ చూడాలి, ఎలా ఉండాలి, ఎలా ఆలోచించాలి, ఎటువంటి ఉద్దేశంతో నమాజు చేయాలి, ఆ నమాజులో మన యొక్క పాపాల క్షమాపణ కానీ అల్లాని ఆరాధించడం కానీ. నమాజ్ అంటే కూడా ప్రార్థన, ప్రార్థన అంటే అల్లాతో మాట్లాడటం, సంభాషించటం, మనకు కావాల్సినవి ఆయనకు చెప్పుకోవటం, మనకు కావాల్సినవి ఆయన అడగటం, పాప క్షమాపణ అడగటం, ఇంకా మనకు కావాల్సినవి అడగటం, మరియు ఇహలోకంలోనూ ప్రళయ దినం రోజు పరలోకంలోనూ కావాల్సిన వాటి గురించి ప్రార్థించటం, వీటన్నీ కూడా ఇవన్నీ కూడా దీంట్లో దాగి ఉన్నాయి. అల్హమ్దులిల్లా. మరి యొక్క నమాజ్ కేవలం అల్లా కోసం మాత్రమే. ఈ నమాజ్, ఈ సజ్దాలు, ఈ రుకులు ఎక్కడా కూడా చేయడానికి వీల్లేదు. ఒక అల్లా దగ్గర ఇవన్నీ కూడా చేయాలి. అది కూడా నమాజ్లో కానీ మరియు ఇంకా ఏది చేసినా కూడా అల్లా కోసమే అని ఇక్కడ ఇస్లాంలో చెప్పడం జరుగుతుంది. ఆరాధనలన్నీ కూడా అల్లాకే సొంతమని ఇస్లాంలో చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైతేనేమి నేను ఆ సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా మీకు ఏ మీరు మాకు ఏవైతే విషయాలు తెలిపారో అవి తెలుసుకుని వాటి ప్రకారం మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల. ఆమీన్.